ఉన్న టాపిక్ ఏంటంటే విశ్వాసము విజయం ఇచ్చెను. కొద్ది కాలం నుంచి మరి విశ్వాసాన్ని గురించి మాట్లాడుతున్నాము. మీ అందరి జీవితంలో విశ్వాసం పెంపారాలని, విశ్వాసం అధికం కావాలని, విశ్వాస జీవితంలో కార్యాలు పొందుకొని దేవునికి నువ్వు ఇంకా అధికంగా చేరువ విజయవంతమైన ఈ భూమి మీద జీవించాలని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాను. యోహాను ఐదో అధ్యాయము నాలుగో వచనానికి వచ్చినట్లయితే, దేవుని మూలంగా పుట్టిన వారందరూ లోకమును జయించుదురు. లోకమును జయించిన విజయం మన విశ్వాసమే. దేవుని మూలంగా పుట్టిన వారందరూ కూడా లోకాన్ని జయిస్తారని, లోకమును జయించిన విజయం మన విశ్వాసమని దేవుని యొక్క వాక్యం అంటుంది. దేవుని మూలంగా పుట్టకుంటే లోకములో దానిని మనం జయించలేం. అంటే ఎవరైతే క్రీస్తులో జన్మిస్తారో నీటి మూలంగా, ఆత్మ మూలంగా, పరిశుద్ధాత్మ ద్వారా, వాక్యము ద్వారా వారి జీవితాలు కడగబడి నూతన అనుభవాన్ని పొందుతాయో వారందరికీ దేవుడు ఒక చక్కని వాగ్దానం చేస్తున్నాడు. లోకమును జయించుదనంట. లోకములో ఉన్నదంతా శరీరాశ, నేత్రాశ, జీవపు డంబం, ఇవి తండ్రి వల్ల పుట్టినవి కావని దేవుని యొక్క వాక్యములో మనం చూస్తున్నాం. ఇదే యోహాను రాసిన పత్రికలో మనం చూడొచ్చు. అయితే లోకాన్ని జయించాలంటే మన విశ్వాసమే. అంటే నీ విశ్వాసం నీ జీవితాన్ని జయ జీవితంగా మార్చివేస్తుంది. ఏ దేంట్లో అయితే జయాన్ని పొందలేకపోతున్నావో, అపజయం, అనారోగ్య సమస్యలు, వ్యాధులు, బలహీనతలు, నువ్వు చూస్తున్న ప్రతి సమస్య నీకు దుఃఖాన్ని, నిట్టూర్పును కలగచేస్తూ ఉండవచ్చు. క్రీస్తుని కలిగినప్పుడు, క్రీస్తుని ధరించుకున్నప్పుడు, పరిశుద్ధాత్మ చేత నింపబడ్డప్పుడు మనందరి జీవితాల్లో విజయం తథ్యం. ప్రియులారా, ఈ సమస్యలన్నీ జయిస్తావు, విజయాన్ని చూస్తావు. విజయములో ప్రభు నిన్ను నన్ను నడుపునుగాక. ఏది అపజయంగా తలపోస్తున్నావో అది నీ నుంచి దూరం అయిపోవునుగాక. ఇది నాలుగు ఐదు మొదటి యోహాను.
సారీ ఐదు మొదటి యోహాను ఐదు ఐదు. యేసు దేవుని కుమారుడని నమ్మువాడు తప్ప లోకమును జయించువాడు మరియవడు? యేసు ప్రభు దేవుని కుమారుడని, దేవుని చేత పంపబడ్డాడని, క్రీస్తు మెస్సియా అని, రక్షకుడని, దేవుని కుమారుడని, దేవుడని నమ్మువాడు తప్ప లోకమును జయించువాడు మరి ఎవడు? లోకాన్ని జయించాలంటే క్రీస్తుని దేవుని కుమారుగా అంగీకరించాల, రక్షకునిగా అంగీకరించాల, ఆయన రక్తములో విమోచన కోరుకోవాలా, పరిశుద్ధాత్మతో నింపబడాలా, ప్రభునందు విశ్వాసం ఉంచాలా. విశ్వాసం ఉంచినప్పుడు తప్పక లోకములున్న ప్రతి సమస్య, ప్రతి గొల్యాతు, ప్రతి అంధకార సంబంధమైంది చీకటి, నీ బలహీనతలు, నీ కలవరాలు గొప్ప విజయంగా మారిపోతాయి. ఇలా చూస్తున్న మీ జీవితంలో దేవుడు నీకు విజయాన్ని కలగచేయబోతున్నాడు. నీ పరిస్థితులపై విజయాన్ని చూడబోతున్నావు. నీ కష్టాలన్నీ తీరి విజయాన్ని నిశ్చయంగా నీ కనులతో చూడబోతున్నావు. ఏ దేని కొరకైతే కలవరపడుతున్నావో నీ కలవరాలన్నీ కూడా దూరము కాబోతున్నాయి. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక పదిహేనో అధ్యాయము యాభై ఏడవ వచనం. అయినను మన ప్రభువైన యేసుక్రీస్తు మనకు జయం అనుగ్రహించిన దేవునికి స్తోత్రం కలుగునుగాక. క్రీస్తు యేసు ద్వారా లోకములో ఎన్ని సమస్యలైనా ఉండొచ్చు, అయినను మన ప్రభువైన యేసుక్రీస్తు మూలంగా మనకు జయమంట. ఆయన నామములో నీకు జయముంది. పాపం మీద, వ్యాధి మీద, భయం మీద, నీ కిడ్నీ సమస్య మీద, నీ హార్ట్ ప్రాబ్లం మీద, నీ ఆర్థిక పరిస్థితుల మీద, ఈ లోకం మీద, శత్రువు మీద, సాతాను మీద, వీటన్నిటిలో జయాన్ని చూస్తామంట. అయినను మన ప్రభువైన యేసు క్రీస్తు మూలంగా జయం అనుగ్రహించిన దేవునికి స్తోత్రము కలుగునుగాక. అనుదిన జీవితంలో అనేక సమస్యలు ఉండొచ్చు, వస్తూ ఉండొచ్చు, వెళ్తూ ఉండవచ్చు. వీటన్నింటిలో సమస్యలు నీకున్నాయంటే జయము కూడా నీకున్నట్టే లెక్క. అయినను మన ప్రభువైన యేసు క్రీస్తు మూలంగా జయం అనుగ్రహించుచున్న దేవునికి స్తోత్రము కలుగును గాక. జయాన్ని నీకు అనుగ్రహిస్తాడంట.
బెదురుతున్నావా? కలవరపడుతున్నావా? ఉన్న పరిస్థితులను చూచి విచారపడుతున్నావా? నెమ్మది లేకుండా ఉంటున్నావా? ఇది మొదటి యోహాను నాలుగు నాలుగు చూస్తే, చిన్నపిల్లలారా దేవుని సంబంధులు, మీలో ఉన్నవాడు లోకములో ఉన్నవాని కంటే గొప్పవాడు గనక మీరు వారిని జయించున్నారు. అవును, నీలో ఉన్నవాడు లోకంలో ఒకడున్నాడు, వాడి అపవాది, శత్రువు. లోకములో ఉన్నవానికంటే మీలో ఉన్నవాడు గొప్పవాడు అని దేవుని యొక్క వాక్యం అంటుంది. కనుకనే నువ్వేమవుతావంటే, మీరు దేవుని సంబంధులు, మీలో ఉన్నవాడు లోకములో ఉన్నవానికంటే గొప్పవాడు గనక నీలో ఉన్న క్రీస్తును బట్టి సమాధానం పొందుతావు, నెమ్మది చూస్తావు. నీ చింత, నీ కలవరాలు, నీ భయాలు, సమస్యలన్నీ తొలగిపోతాయి. దేవుని సంబంధమైన దాన్ని ఏది కూడా జయించలేదు. జయం నీ చేరువ కాబోతుంది, జయం నీ సొంతం కాబోతుంది. జయ జీవితంలో నువ్వు నడవబోతున్నావు. జయ సూచకంగా దేవుడు నీకు నాకు ఉండబోతున్నాడు. అవును ప్రియులారా, లోకంలో ఉన్నాడు ఒకడున్నాడు. అందుకే చిన్నవాడైన దావీదు లోకంలో ఉన్నవాడిని చూడలే, తనలో ఉన్నవాడిని చూసుకున్నాడు. గొర్రెల దొడ్డిలో ఉన్నవాడు అతి సామాన్యుడు, అందరి చేత వెలివేయబడ్డాడు, త్రోసివేయబడ్డాడు. ఎక్కడో గొర్రెలు కాసుకున్న వ్యక్తి కోసం సమూయేలు ఎదురు చూసినట్లుగా అందరినీ దగ్గరికి పిలిస్తే వీరు కాదు వీరు కాదని చెప్పి ఇంకా ఎవరైనా ఉన్నారంటే దేవుడు దావీదును కోరుకున్నట్టుగా దావీదు అభిషేకించబడ్డట్లుగా చూస్తున్నాం. అయితే ఇశ్రాయేలు ప్రజల మీదకి ఫిలిష్తీయుడైన ఒకడు, గాతువాడైన గొల్యాతు చాలా ఎత్తు రూపంలో ఉన్నాడు. రూపానికి ఎత్తు, శరీర బలానికి బలం, యుద్ధాయుధాలు, ముందు ఒకడు ఈటా డాలు పట్టుకుని నడవడం, దగ్గర కూడా కత్తి డాలు, మరి ఆయుధాలు ధరించుకున్నవాడే, బలము గలవాడే. వాణ్ణి చూసి వారు కూడా భీతిల్లిపోతున్నారు. నలభై దినాలలాగా ఇశ్రాయేలు ప్రజలు మీలో ఎవరన్నా ఒకడు ఉంటే వానితో నేను పోట్లాడతాను, నన్ను గెలిస్తే మేమందరూ మీకు దాసులు అవుతాం, మేం గెలిస్తే మీరు మాకు దాసులు అవ్వాలా. ఫార్టీ డేస్ ఇదే శోధన.
ప్రజలు భీతిల్లిపోతున్నారు, మిక్కిలి భయపడుతున్నారు. తండ్రి తండ్రి ఆజ్ఞను పొంది దావీదు ఇక్కడ కొన్ని జున్నుగడ్డలు, కొంత ఆహారం, రొట్టెలు, పది రొట్టెలు, పది జున్నుగడ్డలు పట్టుకొని అన్నదమ్ముల యొక్క క్షేమాన్ని చూడ్డానికి వచ్చాడు. యుద్ధం అక్కడ జరుగుతుంటే ఇదేంటని అడిగినప్పుడు అందరూ ఇలా ఇటువైపు అటువైపు మధ్యలో లోయ, జయం జయం అంటున్నారు, కానీ ఒక్కడు కూడా సాహసించి యుద్ధము చేయలేడు. అవును చిన్నవాడైన దావీదు అంటున్నాడు, మీరెవ్వరూ గొల్యాతు ఎక్కువగా నిమిత్తం లేదు, నేను పోట్లాడుదును. సౌలు అంటున్నాడు కదా, నీకంత యుద్ధాభ్యాసం లేదు, అంత జ్ఞానం లేదు, అంత అనుభవం లేదు, బాలుడవు, పసివాడవు. ఇప్పుడు చాలా ఎత్తు, రూపం, బలము కలిగి ఉన్నాడు, అతని మీద నువ్వేం గెలుస్తావు, ఆయుధాలే లేవు కదా. అప్పుడు దావీదు అంటున్నాడు, సున్నతి లేని ఫిలిష్తీయుడు ఎంతటి వాడు. అప్పుడు ఎలుగుబంటి వచ్చింది, నా గొర్రెలను ఎత్తుకొని పోతా అంటే వాటిని తరిమి పట్టుకొని గడ్డం నుంచి రక్షించాను, అందులో ఒకని వంటి చేస్తాను. What a brave, glorious faith. అంటే తనలో ఉన్న వాడిని చూసుకున్నాడు, తన మీద ఉన్న అభిషేకాన్ని చూస్తున్నాడు, తను దేవుని చేత ఏర్పరచబిడ్డాన్ని గ్రహిస్తున్నాడు. లోకంలో ఉన్న వాడిని చూస్తలేడు. చిన్నపిల్లలారా, దేవుని సన్నిధిలో మీలో ఒకడున్నాడు, వెలుపట ఒకడున్నాడు. పరమందున దేవుడు మీలో ఉంటున్నాడు, లోకములో కాదు. లోకములో అంతటా ఉండొచ్చేమో కానీ నీలో ఉంటున్నాడు. దేని కొరకు తెలుసా? ఇవ్వడానికి. ఆనాడు దావీదు అన్ని యుద్ధం సంబంధించిన ఆయుధాలు, సరే వెళ్ళి యుద్ధానికి వెళ్ళంటే అవి నాకు వాడుకలేవు. కొన్ని నునుపైన రాళ్ళు తీసుకున్నాడట. ఐదు నునుపైన రాళ్ళు తీసుకుని ఒక రాయితో కొట్టగా గొల్యాతు బుర్ర పడిపోయిందంట. ఈట లేదు. ఈ దినమున దేవుడు నాకు అప్పగించబోతున్నాడు నిన్ను, నీ మాంసాన్ని ఆకాశ పక్షులకు మృగాలకు వేస్తాను. ఇప్పుడు గొల్యాతు అంటూ, నేను కుక్కనా ఏంటి, కర్ర పట్టుకొని వస్తున్నావు, దగ్గర కత్తి ఉంది, దగ్గర డాలు ఉంది. ఈ పై రూపకంగా కనబడే లోకములో ఉన్నవాని చూచి, వాని ఎత్తును చూచి దావీదు బెదరటం లేదు, భయపడలేదు. తను ఉన్నవాని చూస్తున్నాడు, తన మీద ఉన్న అభిషేకాన్ని చూస్తున్నాడు.
ఉన్నవాని కంటే గొప్పవాడు కనుక వీరు వారిని జయించున్నారు. ఐదు రాళ్లలో నునుపైన ఒక రాయి తీసుకొని విసిరి కొట్టగా వాని నుదుటన తాకగా బోర్లబడ్డాడంట. సమస్య తీరిపోయింది, భయం తొలగిపోయింది. ఒకే ఒక దెబ్బకు ఆ రాయితో కొట్టగా నుదుటన చొచ్చి బోర్ల చూస్తున్నా. అవును ప్రియులారా, క్రీస్తని రాయి నువ్వు కలిగి ఉండాలా. ఆయన మూలకు తలరాయి, అమూల్యమైన రాయి. ఈ రాయి కానీ తన సైన్యం కానీ తన బిడల్ని కానీ వ్యతిరేకంగా లేచింది కానీ ఏది నిలబడలేదు. తిరస్కరించిన ప్రతి రాజ్యమైన, రాజైనా, అధిపతి అయినా, సమస్య అయినా బోర్ల త్రోయబడవలసిందే. విజయం నీకు కలుగుతుంది. అవును ప్రియులారా, దావీదు విజయము చేరువకు వెళ్ళాడు. అందరూ భీతిల్లిపోయారు, భయపడిపోయారు, పారిపోయారు. నలభై దినాలు ఒక్కడైనా సాహసించలేదు. నలభై దినముల శోధన క్షణమాత్రములు ముగిసిపోయింది. అనేక దినాలు అనేక సంవత్సరాల నుంచి వచ్చే నీ కష్టం, నీ సమస్య పూర్తిగా నీ నుంచి నిర్మూలం కాబోతుంది. దావీదుకు తెలుసు, తనకు తెలుసు, సున్నతి లేని ఫిలిష్తీయుడు ఎంతటి వాడు. దేవుని జనం మేము, సున్నతి గలవారం, దేవుణ్ణి కలిగి ఉన్నాను, దేవుని చేత ఏర్పరచబడ్డాను, దేవుని రాయిని, దేవుణ్ణి, ఆ క్రీస్తుని కలిగి ఉన్నాను, ఆ ప్రభుని కలిగి ఉన్నాను. కనుక విజయం నాకు తథ్యమని నమ్మి విశ్వసించి ముందుకు సైన్యంలో వచ్చి రాయి తీసుకుని కొట్టగా వాడు బోర్లబడి వాని కత్తి తీసి తల తెగవేసి చేతులతో పట్టగా యెహోవా పేటానికి వస్తున్నాను. దావీదు విజయాన్ని చూశాడు. సాదృశ్యంగా యేసు ప్రభు సిలువలో చేసేదాన్ని. గొల్యాతుని చితక్కొడుతున్నాడు, గొల్యాతు తల తెగవేస్తున్నాడు, తలనే కొడుతున్నాడు. అవును, ఒక దినాన యేసు ప్రభు వచ్చి చేసేది అదే కార్యం. సిలువలో యేసు ప్రభు చేసింది అదే.
శత్రువుని తల చేత కొట్టాడు. వాడు ఓడిపోయాడు ఆల్రెడీ, డిఫీటెడ్, సాటన్ డిఫీటెడ్. అయినా ప్రజలు భయపడుతున్నాడు. నీ సమస్య నీ నుంచి ఎప్పుడు ఓడిపోయింది. దాని దావీదు వీరికి విజయాన్ని ఇచ్చాడు. ఇశ్రాయేలు ప్రజలకు నెమ్మది చేకూర్చాడు. కలవరం తొలగిపోయింది ఇశ్రాయేలు ప్రజల్లో. దావీదు చేసిన ఈ గొప్ప కార్యాన్ని బట్టి ప్రజలందరికీ విడుదల కలిగింది, నెమ్మది కలిగింది. ఇక నో మోర్ గొల్యాత్. నీ జీవితంలో no more devil, no more సమస్యలే లేకుండా చేయ విజయము నీ చేరువ కాబోతుంది. రాయి తీసుకొని కొట్టగా విజయం సొంతమైపోయింది. విజయంలో ప్రజల్ని నడిపించాడు. నలభై రోజుల శోధన నలభై ఏండ్ల నెమ్మదికి కారణమైపోయింది. కొంచెం బహు సంవత్సరాలకు ఆశీర్వాదకరంగా మారబోతుంది. అవును ప్రియులారా, దేవుని సైన్యాన్ని తిరస్కరించింది ఏది మిగలలే. దేవుని సైన్యానివి, దేవుని చేత విమోచించబడ్డావు, దేవుని చేత రక్షించబడ్డావు, ఏర్పరచబడ్డ బిడలం. మీలో ఉన్న కనుక వారిని జయించినారు.